విజయవాడ వరదలపై చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసిందా లేదా? ఇది ఇప్పుడు అందరికీ తెలిసే తెలియాల్సిన పాయింట్. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ పార్టీగా చిత్తశుద్ధితో పనిచేసింది? పనిచేస్తే నష్ట తీవ్రత ఎంత, నష్ట తీవ్రత అనేది తగ్గించారా, ఎంత ఉంది అనే దాని మీద కూడా చర్చ జరగాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏదైతే గతంలో గోదావరి పుష్కరాలప్పుడు కేవలం ఆయన పబ్లిసిటీ కూడా ఇరవై తొమ్మిది మంది చనిపోయారని చెప్పి ఆయన మీద అప్పుడు పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలే సంచలనమైన నిజాలు. ఇరవై తొమ్మిది మంది అసలు ఎందుకు ఆపారు వాళ్ళని, ఒకసారికి ఎందుకు వదిలేరు అనేది ఇప్పటికీ క్వశ్చన్ మార్క్. చంద్రబాబు నాయుడు గారు ఇంకో కొమ్మెల్లో చచ్చిపోలే, ఇక్కడ చచ్చిపోవాలా, ఐదు అని ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయిందని అసలు ఎగతాళిగా మాట్లాడారన్నాడు. మళ్ళీ ఈరోజు అందరి ఇల్లు మునిగిని మా ఇల్లు మునిగింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. ఏమనాలి అసలు? ఆ బుడ్డమేరు ఏదైతే వాగు అనేది ఉంటుందో దాంట్లో డెబ్బై వేలు క్యూసెక్లు వస్తే, ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో డెబ్బై వేలు వస్తే దాన్ని పోలవరం కుడికాలు అటాచ్ చేశారు. ఆ ఫ్లోటింగ్ అనేది మళ్ళీ తిరిగిద్ది. కానీ ఇక్కడ డైరెక్ట్గా ఏం చేశారు, ఒక్కసారిగా ఎత్తేసారు. ఆ నీళ్లు ఫ్లోటింగ్ అనేది వీళ్ళు ముందు జాగ్రత్త లేకుండా ఒక్కసారిగా ఎత్తేసి ప్రకాశం బ్యారేజీకి మళ్ళీంది అది. అప్పుడు ఏమనాలి? మళ్ళీ దానికి గేట్లు ఉన్నాయి, గేట్లు లేవు. నేను నిన్న ప్రజాశక్తిలో చూశాను. నేను నిన్న ప్రజాశక్తి ఆర్టికల్లో బుడ్డమేరు వాగు గేట్లు అనేవి ఒక్కసారిగా ఎత్తడం జరిగింది ఐదు అని చెప్పి ప్రజాశక్తిలో చదివా నేను. కావాలంటే ఆ స్క్రీన్ షాట్ అది నేను ఇక్కడ పెడతాను నాకు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంతమంది చనిపోయారనే లెక్కలేమని తీస్తున్నా? ఎంతమంది చనిపోయారు? నిన్న ఒక వీడియో బాగా వైరల్ అయింది. అయ్యా మా ఇంటి దగ్గర శవాలు తేలుతా ఉన్నాయి అయ్యా, మా వాసన వస్తుంది, చచ్చిపోతున్నాం, మా వల్ల కావట్లేదు, ఉండలేకపోతున్నాం ఐదు అని చెప్పి ఒక వీడియో వైరల్ అయింది. నీళ్ళలో తేలుతాం భయం వేస్తుంది ఐదు అని. అసలు ఎంతమంది చనిపోయారు, వాళ్ళ పరిస్థితి ఏంటి ఐదు అని చేశారా? ఎంతమంది నిరాశ్రయాలని మీరు కాపాడారు అదేమన్నా చెప్పారా? ఎంతమంది ఫుడ్ సప్లై చేస్తున్నాం కానీ చివరాఖరి వరకు మేము వెళ్ళలేకపోయాం అన్నారు. ఇప్పుడు నిన్న హెలికాప్టర్లో అసలు అన్నం అనేది ఇసిరేస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇట్లా ఇట్లా పట్టుకుంటుంటే ఏడుపు వచ్చేసింది. ఆ వీడియో చూస్తుంటే ఎవరికైనా అసలు హృదయ విదారకరమైన అసలు బాధాకరమైన క్షణాలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదేళ్ళు పరిపాలించిన, ఆయన హయాంలో వరదలు వచ్చినా ఏనాడు హెలికాప్టర్లు తీసుకొచ్చి ఫుడ్ అనేది కిందకి ఇసిరేస్తూ ఇసిరేస్తూ నేనైతే ఎక్కడా చూడలే. మీరు ఎవరైనా చూసారో కింద కామెంట్లో పెట్టండి. వాస్తవంగా అసలు ఎక్కడా చూడలే. Because volunteer system అనేది ఈరోజు మీకు అర్థంకి అర్థమై ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ సిస్టమ్ అనేది పార్టీలు రాజకీయాలకు నష్టం చేయొచ్చేమో కానీ ప్రజలకు నష్టం చేయలేదు, చేయలేదు, చేయలేదు. మీరు రాజకీయంగా ఆలోచించి ప్రజలకు నష్టం చేసే ఆలోచన చేస్తే అది మీకే నష్టం. ఎందుకంటే ప్రజలు ప్రతిసారి రాజకీయ కోణంలో ఆలోచించరు. మొన్న రాజకీయ కోణంలో ఆలోచించి నష్టపోయారు. తర్వాత వాళ్ళ క్షేమం కోసం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఆలోచించి దీన్ని లేకపోయిన దానికి మీకు నష్ట తీవ్రత మీకు అర్థమైతే చేస్తారు.
Because volunteer system ఉండబట్టి ఆ రోజు చాలా నష్ట తీవ్రత అనేది తగ్గిపోయింది. ఎవరిని ఏం ఫుడ్ కావాలన్నా, మనిషిని కాపాడాలన్నా, లేకపోతే ఇంకోటి ఇంకోటి జరగాలన్నా కరోనా టైంలో మనం ఎంత చేసాము వాలంటీర్లు అనేది ఈ రోజు ఆ రోజు అర్థం కాలేదు, ఈ రోజు అర్థమైద్ది. విజయవాడ వరదల్లో వాలంటీర్లు కానీ ఉంటే ఏం జరిగేది? ఫుడ్ పైన ఇసిరేస్తుండే కర్మ మనకు పట్టేది కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు బంగారం లాగా అన్నాన్ని ఎట్ట పట్టుకుంటున్నారు. మాకు దొరికితే చాలు మహాప్రభు, మాకు దొరికితే మాకు దొరికితే చాలు మహాప్రభు అని. బహుశా ఇటువంటి ఘటనలు ఏదో డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫెయిల్ అయిన కంట్రీ, ఏదైతే ఆర్థికంగా చితికిపోయిన కంట్రీలు, కనీసం తినటానికి ఉండటానికి లేని కెన్యా లాంటి, లేకపోతే సారీ అటు ఆ సౌత్ ఆఫ్రికా లాంటి కంట్రీలు అటు సైడ్ చూడాల్సిన ఘటనలే. మన రాష్ట్రంలో మనం ఉండే ప్లేస్లో చూస్తున్నాం. బాధాకరమైన విషయం. మనం చెప్పుకుంటాం రెండు వేల నలభై ఏడులో స్ట్రాంగ్ అయిపోద్ది ఆంధ్రప్రదేశ్, ఆ భారతదేశం ప్రపంచంలో ఎంత ఉంది, ఇన్ని చేశారే అన్నా క్యాంటీన్లు రన్ అవుతున్నాయా? ఇన్ని చేశారు మరి అన్నా క్యాంటీన్లు ఏమన్నా రన్ అవుతున్నాయి? అన్నా క్యాంటీన్లు పెట్టివచ్చు కదా. ఇంత జరిగింది అన్నా క్యాంటీన్లు ఫుడ్ పెట్టలేదు. కనీసం ఒక వంద మందికి వెయ్యి మంది అయినా వెళ్ళి తినొస్తారు కదా, బాగా అక్కడే ఫుడ్ ఏదైనా ఏర్పాటు చేసి. నిజంగా రిటైనింగ్ వాళ్ళు ఎంత మంచి పని చేసింది, దానిపైన మీరు రాజకీయం చేస్తూ ఉన్నారు. ఎస్, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాదని చెప్పుకుంటారు, అధికార పక్షం వాళ్ళకి ఏం పని? అధికార పక్షం వాళ్ళు రాజకీయంగా ఇప్పుడు చూడాల్సింది కేవలం వరదల మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ప్రతిపక్షం వాళ్ళు విమర్శలు సరైన సమయం చూసి మీరు విమర్శించండి. చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఓ పది నిమిషాలేమో ఇట్లా చేశాను అట్లా చేశాను అంటాడు, ఇంకొక ఐదు నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అది ఇది అని తిడతాడు, తర్వాత నార్మల్గా ఇంకొక ఐదు నిమిషాల్లో వెళ్ళిపోతాడు. వాస్తవ లెక్కలు ఎక్కడైనా చెప్తున్నారా? ఎంతమంది చనిపోయారు, ఎంతమంది నిరాశ్రయులు అయ్యారు, లేకపోతే ఎంతమందికి మేము ఫుడ్ అందించాం, ఎంతమందికి మేము అందించలేకపోయాం, ఇది మా పరిస్థితి, ఇట్లా వెళ్తున్నాము, మేము సచివాలయం ఎంప్లాయీస్ ఇట్లా వాడుకున్నాం అని చెప్పారు. కానీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏంటని ప్రజలకు తెలియజేశారా? నిజంగా తెలియజేశారా? రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం లేదనుకున్నారా? అంటే విజయవాడతోటి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధాలు కట్ ఆఫ్ అయిపోయినాయని మీరు చెప్పదలుచుకున్నారా? ఎన్ని వీడియోస్ బయటకు వచ్చినాయి, ఎంతమంది బాధపడుతున్నట్టు ఉన్నారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన రేషన్ బండ్లు మాకొద్దు, అవి తీసుకుపోము అయ్యి అనరా, ఈరోజు ఆటలో పెట్టుకుని ఫుడ్ అందిస్తూ ఉన్నారు. మంచి కార్యక్రమమే చేయటం, కక్షలకు వెళ్లకుండా. కానీ అవి తర్వాత తరాలకు ఎందుకు ఎలా ఉపయోగపడతాయి చూడండి. రేపొద్దున మళ్ళీ ఇలాంటి తుఫాన్లు రావని గ్యారంటీ లేదు, మళ్ళీ ఇలాంటి డిజా డిజాస్టర్ మేనేజ్మెంట్ లేదు, ఫెయిల్ అయ్యే విషయంలో మళ్ళీ రాదని గ్యారంటీ లేదు. అప్పుడు అవన్నీ ఉపయోగపడతాయి మనకి. అది ప్రభుత్వానికి బడ్డెన్ అనుకునే బదులు ప్రభుత్వానికి అవి ఏ రాతికైనా ఉపయోగపడతాయి. కొన్ని కొన్ని మెయింటైన్ చేస్తున్నట్టు ఇది కూడా మెయింటైన్ చేయొచ్చు కదా, ఇది కూడా మెయింటైన్ చేయొచ్చు కదా. దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకి పూర్తి స్థాయిలో మీరు భరోసా కల్పిస్తాను భరోసా కల్పిస్తానని ఎక్కారు. భరోసా సంగతి అటుంచి దయచేసి ఆత్మగౌరవాన్ని అయితే చంపొద్దు. ఆ హెలికాప్టర్ నుంచి మనీ ఆ హెలికాప్టర్ నుంచి పూర్తి స్థాయిలో ఫుడ్ ఇసిరేస్తుంటే ఎంత ఆత్మగౌరవం చచ్చిపోయింది. గత ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఈ ఘటన లేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎప్పుడు ఈ ఘటన లేదు. ఎప్పుడైనా ఉందా? ఎక్కడైనా చూసారా? కింద కామెంట్లు పెట్టండి. హెలికాప్టర్ నుంచి ఫుడ్ ఇసిరేస్తున్న ఘటనలు.
వాలంటీర్ని పెట్టుకొని పరుగు పరుగు చేయించేవాళ్ళు. దయచేసి మీరందరూ చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఈ వరదల్లో హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయిపోయారు. హండ్రెడ్ పర్సెంట్ ఏ క్వశ్చన్ మీరు సక్సెస్ కాలేకపోయారు, ఏ క్వశ్చన్ కూడా.